హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఐదున holi pournami రాబోతుంది. పాల్గొన పౌర్ణమి ఈరోజు holi pournami జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు లక్ష్మీదేవి పాల సముద్రం నుండి జన్మించిందని నమ్ముతూ ఉంటారు. ఈ చంద్రగ్రహణం మన భారతదేశ కాలమాన ప్రకారం పగటిపూట ఏర్పడబోతుంది. పగటిపూట మనకు చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు గనుక ఈ చంద్రగ్రహణం మనకు కనిపించదు. ఎవరు ఈ గ్రహణ నియమాలను పాటించాల్సిన అవసరం కూడా లేదు. ఈ చంద్రగ్రహణం గురించి భయపడవలసిన అవసరం లేదు. అసలు ఈ గ్రహణం గురించి పట్టించుకోవద్దు అని పండితులు చెబుతున్నారు. ఇలా వంద సంవత్సరాల క్రితం జరిగింది ఇప్పుడు జరుగుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. అయితే ఎంత శక్తివంతమైన ఈ పౌర్ణిమ రోజు ఈ చెట్టును తాకితే చాలు ఏడు తరాలకు తరగని డబ్బు వస్తుంది. మీ జీవితంలో పేదరికమంతా కూడా పోతుంది. కష్టాలు, ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. ఐశ్వర్యం వస్తుంది. పౌర్ణమి రోజు ఏ చెట్టును తాకితే ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందో అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వస్తే దేవుడిని చూస్తారు. అందువల్లనే ఆవును వంటివి పూజనీయ జంతువులయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలు అయ్యాయి. కొన్ని నదులు పుణ్య నదులు అయ్యాయి. వాటిని ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చూస్తారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అంటారు. నిజానికి చెట్లు భూమి మీద శక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ముఖ్యమైనవి. అవి మనకు కాయలను, పండ్లను, పువ్వులను ఔషధాలుగా ఇవ్వడంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళికి ఎంతగానో తోడ్పడుతూ ఉంటాయి. అయితే చెట్లకు కూడా మనుషులు మాదిరిగా ఆనందం, బాధ వంటివి ఉంటాయని మనం పేర్కొన్నారు. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రం రీత్యా కూడా నిరూపితమైంది. భారతీయులు సైన్యం కొన్ని వృక్షాల ఫలితముగా పేర్కొన్నారు. అయితే holi pournami కలిసి వస్తున్న చంద్రగ్రహణం రోజు ఉమ్మెత్త చెట్టును తాకితే ఈ చాలా మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది, నరక బాధలు పోతాయి. హోలీ పౌర్ణిమ రోజు ముందుగా ఉమ్మెత్త చెట్టు ఎక్కడ ఉందో కనుక్కొని అక్కడకు వెళ్ళండి. తెల్ల ఉమ్మెత్త, నల్ల ఉమ్మెత్త, ఏ ఉమ్మెత్త చెట్టు అయినా దగ్గరకు వెళ్ళి ఆ చెట్టు మీద చిటికెడు కుంకుమలు చల్లండి.
పసుపు కుంకుమ.
నీటిని పోయవలసిన అవసరం లేదు. ఆ తరువాత ఈ ఉమ్మెత్త చెట్టుకు మీ ఎడమ చేతితో ఇరవై ఒక్కసార్లు తాకండి. అలా తాకేటప్పుడు మీకు ఏమైనా కోరికలు, ఆ కోరికలు నెరవేరాలని కోరుకోండి. ఇలా ఉమ్మెత్త చెట్టుకు టచ్ చేసిన తరువాత ఒక రెండు నిమిషాల పాటు ఆ చెట్టు దగ్గరలో కూర్చోండి. లేదా కూర్చోండి. ఈ అలా ఉమ్మెత్త చెట్టు చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమి సోమవారంతో కలిసి వస్తుంది. ఉమ్మెత్త చెట్టు అంటే శివుడికి ఇష్టమైన చెట్టు ఎంత గురించి మనకు తెలుసు. ఇది ఎక్కడ కనబడితే అక్కడ కనబడుతూనే ఉంటుంది. ఉన్నత కూడా ఔషధాల గుణాలు కూడా కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఉమ్మెత్త నిబంధన వృద్ధికి, దృష్టికి, నరదృష్టికి ఉపయోగిస్తూ ఉంటారు. దీనికి ఇంటికి ముందు పెంచుకోవడం వల్ల నరదృష్టి, నరఘోష తగలకుండా ఉంటాయని నమ్మేవారు. నరుడు చూపు నల్లరాయిని కూడా పగలగొడుతుంది అనే నరుడే మనకు అంటాడు. కనుక నరదృష్టి, నరఘోష తగిలేటప్పుడు ఎంత డబ్బు వచ్చినా ఇంట్లో నిలవదు. అభివృద్ధి చెందిన వారు కూడా ప పతనమైపోతారు. చాలామంది ఇంటికి ఇంటిలో వారి నరదృష్టి తగలకుండా ఇంటి ముందు ఉమ్మెత్త చెట్టును పెంచుతూ ఉంటారు. కొందరు వ్యాపార సంస్థల ముందు కూడా నల్ల ఉమ్మెత్త చెట్టును పెంచుతూ ఉంటారు. ఈ మొక్క వేరును ఇంట్లో వ్యాపార సంస్థల ధనం దాచుకునే చోట ఉంచడం వలన వ్యాపార లాభాలు ఆకర్షిస్తుంది. ఆయుర్వేదంలో ఔషధంలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ మొక్క ఆకుల రసాన్ని అరికాలుకు రాసుకోవడం వల్ల అరికాళ్ళ మంటలు తగ్గుతాయి. ఉన్నత పువ్వు ఉమ్మెత్త పువ్వులతో శివుణ్ణి కూడా పూజ చేస్తూ ఉంటారు. ఇక హోలీ రోజు ఉమ్మెత్త చెట్టు దగ్గర తాకండి. ఈ ఆ చెట్టు దగ్గర నుండి తిరిగి వచ్చేటప్పుడు ఒక ఉమ్మెత్త కాయను తెచ్చుకోండి. ఆ కాయలోని గింజలను తీసి ఆ కాయలో నువ్వుల నూనె పోసి మూడు వత్తులు వేసి శివుడి దగ్గర దీపం పెట్టండి. పౌర్ణిమ రోజు ఇలా ఉమ్మెత్త చెట్టుని తాకడం వలన ఏడు తరాలకు సరిపడ ఐశ్వర్యం వస్తుంది. పేదరికం పోతుంది. కష్టాలన్నీ పోయి శివుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. తెలుగు నెలల్లో చివరిది పాల్గొన మాసం. హోలీ పర్వదినం ప్రతి సంవత్సరం పాల్గొన పౌర్ణిమ రోజు జరుపుకుంటూ ఉంటారు. చతుర్దశి నాడు కాముడి దహనం జరిపే మరుసటి రోజు పాల్గొన పౌర్ణమి రోజు హోలీ పండుగను జరుపుకుంటారు. భారతదేశంలోనే కాకుండా నేపాల్, బంగ్లాదేశ్ దేశాల్లో కూడా ఈ పండుగను వైభవంగా జరుపుకుంటారు. వసంతకాలం వచ్చే పండుగని కాబట్టి పూర్వం ఈ పండుగను వసంతోత్సవ, దీపావళి తర్వాత ఈ దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండుగల్లో పండుగను జరుపుకున్నట్లుగా హిందూ ప్రాంతాలు తెలుపుతున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో నిమత్తనమై అని అర్థం. పాల్గొన పౌర్ణిమ అనే పేరు కార్తీక కార్తీక మాసంలో దీపారాధనకు, మాఘమాసంలో పుణ్యస్నానాలకు ఎంత విశిష్టత ఉన్నదో పాల్గొన మాసంలో విష్ణు పూజకు అంత విశిష్టత ఉన్నది. విష్ణువుకు ప్రీతికరమైన పాల్గొన మాసంలో శ్రీమన్నారాయణను ఆదరించే వారికి సకల సంపదలు కలుగుతాయి. బాల బాలకృష్ణుని పాల్గొన మాసంలో పౌర్ణిమ స్థితిలో ఉయ్యాలలు వేసే ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో హోలీ రోజున శ్రీకృష్ణుని ప్రతిమను ఉయ్యాలలో వేసి కొలుచుకొని జరుపుకుంటూ ఉంటారు. హోలీ రోజున వేసే రంగులకు కూడా చెబుతూ ఉంటారు. నవగ్రహాల సూర్యుడి నక్షత్రంతో చంద్రుడు ఎంతో విశిష్టమైన వారు. అలా పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణిమ ఎంతో విశిష్టమైనది. విష్ణుప్రియమైన పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణిమ రోజు ఉసిరికాయతో దీపం వెలిగించి పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. జాతకంలో నాగదోషం ఉంటే ఆ రోజు హోమాలు జరిపితే తొలగిపోతాయి. అంతేకాదు, ఈ పౌర్ణిమ రోజు లక్ష్మీ జయంతి జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజు లక్ష్మీ లక్ష్మీదేవి క్షీరసాగరం నుండి ఉద్భవించిందని నమ్ముతూ ఉంటారు. అది వసంత ఋతువు ఆగమనానికి గుర్తింపు మాత్రమే కాదు, మనుషుల్లో ఉత్సాహానికి కారణం కూడా. ఎందుకంటే ఆ ఋతువులో ఎండిన చెట్లు కొమ్మలు రెమ్మలు చిగురిస్తాయి అంటూ మనసు పులకరించేలా కోయిలమ్మ మధుర గానాలతో వీణలతో విందు చేస్తుంది. మరోవైపు ఆ పచ్చదనం, ప్రకృతి సోయగాలు, పుష్ప పరిమాణాలు వికసిస్తూ ఆవిష్కరింపబడతాయి. సమయ చిన్న పెద్ద ఆడ మొగ తేడా లేకుండా అతీత దేశవ్యాప్తంగా జరుపుకునే తొలి వేడుక హోలీ. రంగులను కుమ్మరించుకుంటూ ఆనందంగా ఉత్సాహాల మధ్య జరుపుకునే హోలీ ప్రాముఖ్యత సంతరించుకోవడానికి పలు కథలు కథనాలు ప్రాచీనంలో ఉన్నాయి. సతీ వియోగంతో ఉన్న శివుడికి హిమవంతునికి కుమార్తె అయిన పార్వతీదేవిని ఇచ్చి వివాహం చేయాలని దేవతలు నిశ్చయించుకున్నారు. శివుడు తపోధ్యానంలో ఉన్న శివుణ్ణి భంగం కలిగించడానికి ఆలోచించి మన్మధుడు పరమేశ్వరుడి మీద పంపిన అప్పుడు మన్మధుడు తన బాణాల ప్రభావంతో శివుడి తపస్సులో భంగం చేసిన పార్వతీదేవి మీద మోహనం కలిగించాడు. అప్పుడు మన్మథ ప్రభావం కారణంగానే తనను అపోగం కలిగిందని, తన తపస్సు అభంగం కలిగిందని గ్రహించి శివుడు మన్మధుణ్ణి త్రినేత్రంతో భస్మం చేశాడు. ఈ విని సతీ వియోగంతో బాధపడుతున్న మన్మధుని సతీ రతీ దేవిని వేడుకుంటుంది. అనుగ్రహించి పరమేశ్వరుడు శరీరం లేకుండా మానసికంగా బతికి వరాన్ని పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు రతీదేవికి ప్రసాదించాడు. అందుకే పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు కాముడి దహనం చేస్తారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఒక కథనం ప్రకారం రాక్షస రాజైన హిరణ్యకశిపుడు బ్రహ్మవరంతో విష్ణువు మీద కోపంతో విష్ణు నామ స్మరణ చేసిన దేవతలను, మనుషులను అనేక రకాలుగా హింసించేవాడు. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు కూడా విష్ణు భక్తుడే. ఎంత చెప్పినా ప్రహ్లాదుడు విష్ణువు భక్తిని వదవలే విడువలేదు. కాదని ఇష్టం లేని ఆ రాక్షసుడు తన కుమారుణ్ణి చంపాలని విశ్వ ప్రయత్నాలు చేశాడు. ప్రహ్లాదుని చంపడానికి ఈ పోలిక మంటలు రచించి దివ్య శక్తులు కలిగిన ఒక వస్త్రాన్ని కప్పుకొని ఆ మంటల్లో కూర్చుంది. ఆమె మీద వస్త్రం ఎగిరిపోయింది. ఆ సమయంలో ప్రహ్లాదుడు విష్ణునామ స్మరణ చేయడంతో ప్రమాదం నుంచి బయటపడతాడు. ఆ మంటల్లో హోలీ దహనం దహించి వేస్తారు. ఈ సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. చెడును చెడిపే మంచి సాధించి విజయానికి చిహ్నంగా హోలీ ముందు ఈ రోజు కాముని దహనం హోలీ దహనం రూపంలో మంటలు వేస్తారు. హోలీ గురించి మరో కథ కూడా ఉంది. రాధ తనకంటే అందంగా ఉందని, తాను నల్లగా ఉన్నాడని తల్లితో యశోద దగ్గరికి శ్రీకృష్ణుడు ఆ పోయి అప్పుడు యశోదాదేవి రాధ శరీరం మీద నిండా రంగులు పుయ్యమని శ్రీకృష్ణయ్యకు ఉపాయం చెబుతుంది. తల్లి సలహా మేరకు రాధపై రంగులు కుమ్మరిస్తాడు కృష్ణుడు. దానిపై బదులుగా రాధ కూడా కృష్ణుడిపై వసంతం కురిపిస్తుంది. అప్పటి నుంచి అది ఒక వేడుకగా మారిపోయింది. ఈ పౌర్ణిమ రోజు హోలీ పండుగ పేర్లతో రంగులు చల్లుకుంటూ ఉంటారు. శాస్త్రీయ కారణం గురించి చెప్పుకుంటే వసంతకాలంలో వాతావరణం చలి నుంచి వేడిగా వేడిగా ఉంటుంది. దీనివల్ల వైరస్ ప్రభావం జబ్బులకు లాంటివి వ్యాధులకు బదులెత్తుతాయి. కాబట్టి కొన్ని ఔషధ మొక్కల నుంచి తయారు చేసిన సహజమైన రంగులను కలిపి నీటిలో చల్లుకోవడం వలన ఈ వ్యాధుల వ్యాప్తి తగ్గుతుంది. తడి రంగుల కోసం మోదుగ పువ్వుల్ని రాత్రంతా మరిగించి అవి పసుపు రంగులోకి మారే అంతవరకు ఉంచుతారు. అది ఔషధ లక్షణాలను కలిగి ఉంటుంది. అందులోని సహజ రంగులను నీటిలో చల్లుకోవడం వల్ల ఔషధములా పనిచేస్తుంది. కాలంలో వాతావరణ బ్యాక్టీరియా విపరీతంగా పెరుగుతుంది. హోలీ సందర్భంగా ఒకరోజు ముందు హోలిక దహనం కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు. దీనివల్ల బ్యాక్టీరియా తగ్గుతుందని సైన్స్ చెప్తుంది. అంతేకాకుండా ఈ సాంప్రదాయం వల్ల వాతావరణంలో ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగే బ్యాక్టీరియా వృద్ధిని తగ్గిస్తుందని సైన్స్ పేర్కొంది. ద్వారా మనకు బ్యాక్టీరియా ఒకే ప్రమాదం కాకుండా తగ్గుతుంది. కారణంగా ఏమిటి అంటే మన దేశంలో ఈ సమయంలో శీతాకాలం పోయి వేసవి కాలానికి వస్తుంది. కాలానుగుణంగా మార్పుల కారణంగా ప్రజలు అలసటకు గురి అవుతారు. అంతేకాదు సోమరితనం మరియు నీరసంగా ఉంటారు. ఏ సమయంలో ఈ సమయంలో హోలీ జరుపుకోవడం వల్ల ఈ సమయం అంతా పోతుంది. ప్రజలందరూ ఈ పండుగను సందర్భంగా ఇండ్ల నుంచి బయటకు వచ్చి హోలీ ఆడడం వల్ల ఇదంతా జరుగుతుంది. మరియు కుటుంబ సభ్యులతో పండగ చేసుకోవడం వల్ల మనసుకు ఆనందాన్ని ఇస్తాయి. అలాగే శరీరానికి ఉత్తేజాన్ని మారుస్తుంది. ఈ పండుగ ఈ పండుగ నుంచి జరుపుకున్నట్లు హిందూ పురాణాలు చెబుతున్నాయి. ఆ మాట కృపతోనే మనసు ధన్యవాదాలు సమకూరుస్తాయి. ద్వారా సుఖవంతమైన జీవితం లభిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి, స్మరించాలి. మనం నివసించే ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకొని ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దుకొని సాంప్రదాయాన్ని పాటించే వారిమి మరే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం చేయవలసిన పూజలు, చదవలసిన మంత్రాల గురించి పురాణాల్లో అనేక చోట్ల అనేక కథనాలు ఉన్నాయి. శంకరాచార్య లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకునేందుకు కనకధార పఠించాడని, అప్పుడు లక్ష్మీదేవి ఆయనను కరుణించి బంగారు వర్షం కురిపించిందని ఒక కథ. ఇలాంటివే ఎన్నో కథలు ఉన్నాయి. అపరిశుభ్రంగా ఉండే ఇళ్లలో లక్ష్మీదేవి ప్రదేశాల్లోనూ లక్ష్మీదేవి నివసించదని పురాణాలు చెబుతున్నాయి. వాస్తవ జీవితంలో పరిశీలించిన అదే నిజమని తెలుస్తుంది. అందుకే లక్ష్మీదేవి జయంతి రోజున కేవలం భక్తి శ్రద్ధలతో పూజించే పూజ చేసి సరిపెట్టుకోకుండా నిత్యం మనం ఉండే ఇళ్లలోను పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.